బతుకమ్మ పండుగ దగ్గరికి వస్తుంది. తంగేడు పువ్వు నిగనిగల ఆడుతూ చెట్టుకు చూడండి ఒకసారి ఎలా ఉందో. మొగ్గలు బాగున్నాయి. పువ్వు మాత్రం పచ్చగా నిగనిగలాడుతుంది. రోజు వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఒకేసి పువ్వేసి సందమామ, రెండు జాములాయ సందమామ. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి చెట్లు. ఇంకా ముందుకు పోతే చాలా చెట్లు ఉన్నాయి. పువ్వు అంటే పెద్ద చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి చూడండి. ఇంకా లోపలికి పోతే తోట, ఒక తోట ఉన్నట్టే ఉంది, పూల తోట ఉన్నట్టే ఉంది. ఈ తంగేడు పువ్వు లేతగా నిగనిగలాడుతూ కనిపిస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ కూడా అక్కడ పక్కనే ఉంది. ఇలాంటి పువ్వు కూడా చాలా ఉంది. తంగేడు పువ్వు అయితే ఇక లెక్కే లేదు.
సెలకల నుంచి పూదోటలన్నీ పురుడు పోసుకొని వచ్చెగా, అందాల బొడ్డెమ్మ వాకిట్లో వెలిసి పూజలందుకుని వేలగా, తంగేడు పూలు తామర పూలు గడప.
ఈ తంగేడు పువ్వు చాలా బాగా ఉంది. బతుకమ్మ పండుగ ముందే ఉంది కాబట్టి కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకెళ్ళొచ్చు. కోహెడ అడ్రస్ వచ్చేసి కోహెడ ఔటర్ రింగ్ రోడ్ పక్కనే.